కాకినాడలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. తుని జాతీయ రహదారిపై ఆగి ఉన్న లారీని వెనక నుంచి ఫ్లెక్సిబుల్ ట్రావెల్ బస్ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో డ్రైవర్ అక్కడికక్కడే మృతి చెందగా మరో ఇద్దరికి గాయాలయ్యాయి. గాయపడిన వారిని తుని ఏరియా ఆసుపత్రికి తరలించారు. మృతుడు గన్నవరంకు చెందిన సుంగా రమేష్ గా గుర్తించారు. ప్రమాద సమయంలో బస్సులో 35 మంది వరకు ప్రయాణికులు ఉన్నారు. వైజాగ్ నుంచి విజయవాడకు వెళ్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. కాకినాడలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. తుని జాతీయ రహదారిపై ఆగి ఉన్న లారీని వెనక నుంచి ఫ్లెక్సిబుల్ ట్రావెల్ బస్ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో డ్రైవర్ అక్కడికక్కడే మృతి చెందగా మరో ఇద్దరికి గాయాలయ్యాయి. గాయపడిన వారిని తుని ఏరియా ఆసుపత్రికి తరలించారు. మృతుడు గన్నవరంకు చెందిన సుంగా రమేష్ గా గుర్తించారు. ప్రమాద సమయంలో బస్సులో 35 మంది వరకు ప్రయాణికులు ఉన్నారు. వైజాగ్ నుంచి విజయవాడకు వెళ్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది.
నార్మల్‌గా వెళ్తున్నాం అన్న. లెఫ్ట్‌కి తీసుకొని ఆపుకునే టైంలో అది కరువులో లారీలు ఉన్నాయన్న వరుసనే. దానివల్ల బండి స్లోలో ఉన్నా కూడా ఎళ్లి తిరిగి అవి రాడ్స్ ఉండటం వల్ల తగిలి, అందువలన మా పక్కనున్న కో డ్రైవర్ కూడా చనిపోయాడు.
మీరు డ్రైవరా?
నేను డ్రైవింగ్ చేస్తున్నా ప్రెజెంట్.
ఎక్కడ ఎక్కడి నుంచి వస్తున్నారు?
వైజాగ్ నుంచి మన విజయవాడకి వెళ్తుందన్న వెహికల్. Flex bus.
travel bus. Travel బస్సా?
అవునన్న. ఫ్లెక్స్ బస్ అన్న.
హుహు.
ప్యాసింజర్స్ అందరికీ అంత డ్యామేజ్ ఏమి అవ్వలేదు. ఒక ఇద్దరికి మాత్రం లైట్‌గా చిన్న చిన్న ఫ్రాక్చర్ అయింది.
డ్రైవర్ సైడ్ తగిలాయా?
అవును.
ఎక్కువ డ్యామేజ్ డ్రైవర్ సైడ్ అయిందా?
ఆహా! లెఫ్ట్ సైడ్ అన్న. లెఫ్ట్ సైడ్ అయింది డ్యామేజ్.
హ్మ్.
ఎందుకంటే రాడ్స్ అన్నీ అక్కడ ఉండటం వల్ల ఇది లారీ
స్పాట్‌లో చనిపోయారా డ్రైవరు?
ఆ డ్రైవర్ గారి స్పాట్‌లోనే
హ్మ్.
స్పాట్‌లోనే చనిపోయాడు.
కరెక్ట్‌గా మీరు ఎన్ని గంటలకు బయలుదేరారు వైజాగ్‌లో?
8:30 అన్న.
8:30 వరకు. ఎక్కడ?
ఇక్కడికి వచ్చేసరికి 1, 1:15 అలా అవుతుందన్న రీచ్ టైం.
అవునా? అంత లేట్ ఎందుకయింది? మధ్యలో ఆగారా?
అన్న?
అంత లేట్ అయిందేంది?
అక్కడ మధ్యలో జాతరలు జరిగి ట్రాఫిక్ అంతా ఉందన్న. కొంచెం స్లోగా వచ్చింది వెహికల్ కూడా.
హ్మ్.
అందువల్ల డిలే అవుతూ వచ్చింది. మధ్యలో టీ తాగుతూ వచ్చామన్న.
డ్రైవర్ గారిది ఎక్కడండి? ఏ ఊరు?
గన్నవరం, మన గన్నవరం దగ్గర చిన్న అవుట్పల్లి, విజయవాడ దగ్గర గన్నవరం దగ్గర చిన్న అవుట్పల్లి అన్న.
విజయవాడ దగ్గర గన్నవరమా? హ్మ్. మిగిలిన వాళ్ళందరికీ స్లో చిన్న చిన్నవి.
సో ఇద్దరికి కొంచెం చిన్న చిన్న ఫ్రాక్చర్ అయిందన్న. మిగతా వాళ్ళందరూ నాకు లెఫ్ట్ కాలు ఇంజూరీ అన్న, సివియర్ కొంచెం.
మీకు మీ కాలు ఇంజూరా? అవునా? బ్రేక్ అయిందన్నారా?
బ్రేక్ స్కిన్ ఇలా కట్ అయిందన్న.
హుహు. ఓహో!
అదన్న.